ఆగస్ట్ పదిహేను సందర్భంగా సెంట్రల్ జైల్లో జరిగిన కబడ్డీ పోటీలు ఒక మనిషి ప్రాణం తీశాయి ఎన్నో కేసుల్లో ప్రధాన నిందితుడైన మునిషి కబడ్డీ కబడ్డీ అంటూ కోతకెళ్లి మళ్లీ తిరిగి రాలేదు ఒక్కసారిగా అంతా మీద పట్టంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు ఎదురాడు సూర్యా

నేను కూడా నీకు నచ్చితే లైక్ యూ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా కార్ ఇవ్వాల్సి వస్తాయి బంగ్లా ఇవ్వాల్సి వస్తాయి బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తాయి లాక్దోనాన్ని అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ తీసుకోవాలని రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాయో మొత్తం చెప్పా సార్ చేసుకోండి ఉంచుకో అన్న మరి నేల ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికే దోచేద్దాం నీకో నమస్కారం ఇలాంటి డెసిషన్ తీసుకోకరా నిన్ను చూస్తున్నా నాకు భయం వేస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే మామానేనొచ్చిందే అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఎలా ఉందో చూసి రండి పోండి అడ్రస్ కరెక్టేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకు రమ్మన్నాడంట ఏమందే ఈ స్లమ్ అంతా కొనేసాడేమో కొత్త ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే

చెక్ చె ఇస్తా ఇస్తా దానికంటే ముందు మంచి మాట చెప్తా చిత్ర నేను ఫస్ట్ టైం చూసినప్పుడే తగ్గ నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు నాకు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ పికాసో మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ ఇస్లాంలోనే ఉంటాం రిచ్ రోడ్ సైడ్ కిట్ చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అని చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా ఎప్పుడు సిగ్గుపడు ఆయన ఎవరని చూసి సిగ్గుపడాలి చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్లు ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్ మాట్లాడుకుందా నేను ట్వంటీ థౌసండ్ డాలర్సా అంటే ఇద్దరు నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు దానికి వచ్చారా లేదా అది మోసం కదా చిత్ర మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తాను నువ్వు వేరేవాడికి వాడికి వేస్తా అదేమో డబ్బులు ఉన్నవాడికి గేలం వేస్తాయి చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకో నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప దాని మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్ అందుకే నీకంటే ఎక్కువ అయింది ఇప్పుడు దాన్ని లేపుతాను ఎంత పరిస్థితిలో మాట్లాడుదో నువ్వే చూడు ఏం పాపం చెలియాని అని మన్ని ఎంత మోసం చేస్తావా అన్యం కున్యం చెలియాని అని ఆడే పిల్లలని ఆడుకుంటావా చీ వీద్తో ఇంకా మద్దులు అడుగుతుందా అది అంతే పూర్వం చిరే కిస్ మై ట్రేస్ నన్ను అలా నెగటివ్గా చూడటం మానే నాలాంటి దుర్మార్గుల్ని ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన జీవన ఎలా కలపాలనే దాని గురించి ఆలోచించు

దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో డబ్బులేస్తారు ఇక్కడ అందరు వచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరన్నా మొక్కుతారా స్వార్థం మనుషులు అందరూ సెల్ఫీస్ అయిపోయారు ఇక్కడ ఆళ్ళ నువ్వు కూడా నవ్ చూడు దోపింది నాకు నువ్వొద్దు నీ నవ్వొద్దు నీ పని చూసుకో బై హేంగ్ ఏ హలో నీ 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 నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెకింగ్ చేసుకోవాలి కలిసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనే లోపు వదిలేసి వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా వెంటి అయినా సరే నాకు టైం కావాలి

ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట అంటారా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే కదా తెలీదా నైమలం ఉంటాడంటాయ్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయోలోకి వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి ఏ ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్ వెళ్దాం ఏ స్టేషన్కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు లాఠీతో లాఠీలు లేవు కదా కనీసం లాఠీలు లాఠీలుంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ వేసురండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దె కాదు అది వేరే ఉంటుంది కుడుసినరా మాఫియానా మళ్ళీ మొదలు ముంబైని ప్రశాంతంగా ఉండనవరా బతకలేరా మమ్మల్ని